ఆరవ తరగతి నాలుగవ పాఠం సమయస్ఫూర్తి వ్యాకరణం మొత్తం DSC special. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you. ప్రపంచ ప్రసిద్ధి చెందిన కథలు పంచతంత్ర కథలు. మొదట సంస్కృత భాషలో విష్ణు శర్మ అనే పండితుడు రచించారు. తర్వాత పరవస్తు చిన్నయసూరి Telugu లోకి నీతి చంద్రిక అనే పేరుతో అనువదించారు. ఏ కాలంలోనైనా మనుషులకు నీతిని ఉపదేశించే అద్భుత కథలు ఇవి. ఈ కథలను పరిచయం చేసి వాటి విలువను విద్యార్థుల్లో పెంపొందించడం ఈ పాఠం ఉద్దేశం. కవి కందుకూరి వీరేశలింగం. ఈయన రాజమండ్రిలో జన్మించారు. రాజశేఖర చరిత్రము, సత్యరాజ పూర్వదేశ యాత్రలు, హాస్య సంజీవని, సతీహిత బోధిని, ఆంధ్ర కవుల చరిత్ర మొదలైన వీరి రచనలు. వీరు సంఘ సంస్కర్త, నవయుగ వైతాళికులు, విద్యావేత్త, గద్య తిక్కన ఆయన బిరుదు. ఈ పాఠానికి మూలం కందుకూరి వీరేశలింగం అనువదించిన పంచతంత్ర కథల్లోని విగ్రహం అనే భాగంలోని కథ. కింది పేరా చదివి ప్రశ్నలకు జవాబులు రాయండి. మనం ఎటువంటి వారితో స్నేహం చేయాలి? మనం మంచి వారితో స్నేహం చేయాలి. మంచి స్నేహితులను ఎలా ఎంచుకోవాలి? చాలా జాగ్రత్తగా ఆచితూచి ఎంచుకోవాలి. బాధ్యత లేని పిల్లలతో స్నేహం చేయడం వల్ల ఏం జరుగుతుంది? బాధ్యత లేని పిల్లలతో స్నేహం చేయడం వల్ల చదువు లేకుండా సోమ సోమరులా మిగిలిపోతూ ఉంటారు. కష్ట సమయాల్లో మనకు తోడుగా వచ్చేది ఎవరు? స్నేహితులు. పై పేరా దేని గురించి చెబుతుంది? స్నేహితుల గురించి చెబుతుంది. భాషాంశాలు. గీత గీసిన పదాలకు అర్థాలు రాయండి. ప్రాణభీతి, ప్రాణభయం, వైరం, విరోధం, మైత్రి, స్నేహం, సదాలోచనలు, మంచి ఆలోచనలు. కింది పదాలకు వ్యతిరేక పదాలు రాయండి. అదృష్టం, దురదృష్టం, మంచి, చెడు, వెలుగు, చీకటి, అపకారం, ఉపకారం, ధర్మం, అధర్మం, సత్యం, అసత్యం. కింది ప్రకృతి వికృతులు జత చేయండి. ఆహారము ఓగిరం, ధర్మము దమ్మం, ప్రాణము పానం, కథ కథ, సంతోషము సంతసం. వ్యాకరణాంశాలు. పిల్లలు అన్న పదం చివర ఊ ఉంది. అందరూ అన్న పదం మొదట ఆ ఉంది. రెండు పదాలు కలిసినప్పుడు ఊ ప్లస్ ఆ అన్న రెండు అచ్చులకు బదులు ఆ ఒక్కటే వచ్చింది. ఇలా జరగడాన్ని సంధి అంటారు. వాడెక్కడ వాడు ప్లస్ ఎక్కడ, మనమందరం మనము ప్లస్ అందరం, ఎవరిక్కడ ఎవరు ప్లస్ ఇక్కడ, వారందరూ వారు ప్లస్ అందరూ, మహనీయులెందరో మహనీయులు ప్లస్ ఎందరో. పైన ఇచ్చిన గేయంలో చూసి హ్రస్వచ్చులు దీర్ఘచ్చులు రాయాలి. హ్రస్వచ్చులు అంటే ఆ ఈ ఊ, దీర్ఘచ్చులు అంటే ఆ ఈ ఊ. వీటిని దీర్ఘచ్చులు అని అంటారు.
ఇక్కడ కిందిన కొన్ని వాక్యాలు ఇచ్చాడు, వాటిలో పరుషాక్షరాలను గుర్తించండి అన్నారు. పరుషాక్షరాలు అంటే కచ్చట తప్పలని పరుషాక్షరాలు అంటారు. అవి ఎక్కడెక్కడ ఉన్నాయో చూసి వాటిని మనం గీత గీయాలి. తర్వాత సరళాక్షరాలు అని అడిగారు. గజడ దబలను సరళాక్షరాలు అని అంటారు. చూడండి, స్థిరాక్షరాల చుట్టూ సున్నా చుట్టండి అన్నారు. పరుష సరళాలు కాకుండా మిగతావన్నీ కూడా స్థిరాలు, వాటి చుట్టూ మనం సున్నా చుట్టాలి. స్పర్శాలు అంటే కా నుంచి మా వరకు ఉండే వాటిని స్పర్శాలని అంటారు. ఇక్కడ చూస్తే వర్గయుక్కులను గుర్తుపట్టండి అన్నాడు. వర్గయుక్కులు అంటే ఖ, ఘ, భ. తర్వాత అనునాసిక అక్షరాలను గుర్తించండి అన్నారు. అనునాసిక అక్షరాలు అంటే నా, మ, అన. అంతస్థాలను గుర్తించండి. యా, రా, లు, వ, ర, ల వీటిని అంతస్థాలు అంటారు. ఓష్మాలు ష, స, హ, సే, సు వీటిని ఓష్మాలు అని అంటారు, ఊదు పలికేవి. తాళవ్య అక్షరాలను గుర్తించండి. ఈ, ఈ, చ, చ. తర్వాత తాతకు దగ్గులు నేర్పడం సతీష్కి సాధ్యమా అనే వాక్యంలో దంత్యాక్షరాలను గుర్తించండి అన్నారు. తాత, ద, నే, స, స, ద్య. తర్వాత ఓష్టాక్షరాలు అంటే మా. ఇక్కడ భాషా భాగాలు క్రియ అంటే చదివాను, అవ్యయం అంటే కాని, సర్వనామం అంటే ఆమె. వీటికి సంబంధించిన భాషా భాగాలు ముందు పేజీలో ఉన్నాయి. నామవాచకం యొక్క గుణాన్ని తెలిపేది విశేషణం, పేరుకు బదులుగా వాడేది సర్వనామం, పనిని తెలిపేది క్రియ, లింగవచన విభక్తులు లేనిది అవ్యయం, పేరును తెలిపే పదం నామవాచకం. Please subscribe.